నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక బ్లాక్ క్రీటా వెహికల్ అయితే ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI CREATA vehicle అండి. SX optional, SX, SX plus, SX optional, మూడు వేరియంట్లు ఉంటాయండి ఎస్ఎక్స్లో వచ్చేసి. ఇది ఎస్ఎక్స్ ఆప్షనల్ అంటే దీంట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Automatic climate control AC system ఉంటుంది. Power steering, power windows with sun roof కూడా ఉందండి బండికి అయితే. మోడల్ చూసుకున్నట్లయితే 2019 మోడల్ అండి, 2019 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉంది బండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. 4 టైర్లు కూడా 80 to 90% అయితే ఉన్న రీసెంట్గా అయితే మార్పించారు. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే 87,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. కావాలంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, మొత్తం జెన్యున్గా ఉంది బండి మొత్తం. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. టైర్ చూసుకోవచ్చు, ఇప్పుడు 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. డిసెంబర్ 4వ తారీఖు వరకు ఇక్కడ గ్రేడ్ 4 ఆంక్షలు అయితే అమల్లో ఉన్నాయి. బయట డీజిల్ బండ్లు అయితే మెయిన్ రోడ్డు మీద తిరగకూడదు, అందుకోసమే నేను గల్లీలు గల్లీలో తీసుకొచ్చి అయితే వీడియోలు అయితే చేసి అప్లోడ్ చేస్తా ఉన్నాను. చూసుకోవచ్చండి. సీట్లలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. బి పిల్లర్లో కనబడుతుందా? ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సీట్స్లో 2 సీట్లలో ఉంటాయి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్స్ ఒకటి ఉంది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుందండి. మీటర్ రీడింగ్ చూసుకోవచ్చు, 87,740. షోరూమ్ ట్రాక్ అండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. Company fitted music system, automatic climate control AC system అయితే ఉంది, చూసుకోవచ్చు. మాన్యువల్ గేర్స్, సన్ రూఫ్ కూడా వస్తుంది, చూసుకోవచ్చు. ఇది కానీ కార్ స్టార్ట్ చేయలేదు. సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు, క్లియర్గా ఉంది, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు.
సీట్లు కూడా ఎటువంటి కవర్లు అయితే డ్యామేజ్ అయితే ఏమి అవ్వలేదు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి, చూపిస్తాను. లాక్స్ కూడా మొత్తం జెన్యున్గా ఉన్నాయి, పంచింగ్ కూడా ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి దెబ్బలు అయితే ఇందగలేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, సీల్ టైర్ అయితే ఉంది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను, ఇది చూసుకోవచ్చండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఇది వచ్చేసి front position, company sketch markings, stickers కూడా చూసుకోవచ్చు. ఇంకా మొత్తం జెన్యున్గా ఉందండి, ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ అట్లాంటివి అయితే ఏమీ లేవు, మొత్తం క్లియర్గా ఉంది బండి మొత్తం. పైన కవర్ కూడా ఇంకా ఊడిపోలేదు. బంద్ కర్ భాయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Creta SX optional vehicle అండి, అన్నిటికంటే టాప్ మోడల్. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. 2019 మోడల్ అండి. 2019 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 10,40,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 10,40,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా తక్కువ దొరుకుతూ ఉంటాయి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ బంపర్ తప్ప ఏ పీస్ కూడా పెయింట్ కాలేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది డీజిల్ బండి. మరోసారి చెప్తున్నాను, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. 10,40,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.